అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము లక్ష్మీదేవికి సంబంధించిన ఒక చక్కని మంగళహారతి పాటను తెలుసుకుందాం. భృగు మహర్షి యొక్క పుత్రిక లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి భార్గవి అని కూడా పేరు. అలాగే అమృతం కోసం సాగరాన్ని మధించినప్పుడు లక్ష్మీదేవితో పాటు అందు నుండి చంద్రుడు కూడా ఉద్భవించాడు. అందువల్లనే చంద్రుడికి సహోదరి అయింది లక్ష్మీదేవి. హరిని సిరి ఎప్పుడూ వీడి ఉండదు. అందువల్లనే హరి వెంటే సిరి అని అంటూ ఉంటాము. ఇక శుక్రవారానికి భృగువాసరం అని కూడా పేరు. ఇవన్నీ ఎందుకు తెలుసుకుంటున్నామంటే ఇవన్నీ పాటలో వస్తాయి కాబట్టి పాటలో ఉన్న పదాలకి అర్థాలు తెలుసుకుంటే ఆ పాట మనకి మనసుకి బాగా చేరుతుందని ఉద్దేశంతో తెలియజేయడమైంది. ఇక పాట ఏంటో చూద్దాం.
హరిని వీడని సిరి శ్రీ మహాలక్ష్మికి జయమంగళం నిత్య శుభమంగళం. భృగుమౌని తనయకు భార్గవీదేవికి జయమంగళం నిత్య శుభమంగళం. హరిని వీడని శ్రీ మహాలక్ష్మికి జయమంగళం నిత్య శుభమంగళం. క్షీరసాగర పుత్రికి చంద్ర సహోదరికి జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. శారదారాధ్యకు తల్లి శ్రీకరికి జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. కామధేనువుల క్షీరములు కురిపింపగా దిగ్గజమ్ములతోడ అభిషేకమందగా ఆర్ద్రమై మెరిసేటి గజలక్ష్మికి జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సకల దేవతలు కానుకలు అర్పింప శోభించు తల్లి శ్రీ వైభవాలక్ష్మికి జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. భృగువాసర ప్రియకు అష్టలక్ష్మికిని జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. హరిని వీడని సిరి శ్రీ మహాలక్ష్మికి జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.
ఇదండి పాట. మళ్ళీ మరో చక్కని పాటలో కలుద్దాం.